వనపర్తి జిల్లా ఎస్పీ కార్యాలయం మైదానంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జనమైత్రి పేరుతో క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. ఇందుకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై ఎస్పీ రావుల గిరిధర్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల సంచిత్ గంగ్వార్తో కలిసి క్రీడా పోటీలను ప్రారంభించారు. శాంతికి సూచకంగా పావురాలను, బెలూన్లను గాలిలోకి వదిలారు. అనంతరం టాస్ వేసి క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించి కాసేపు క్రికెట్, బ్యాటింగ్, వాలీబాల్ ఆడారు.
గారి యొక్క చేతుల మీదుగా అందజేస్తున్నారు.
బయటికి రావాలి కదా.
వాలీబాల్ మ్యాచ్ గౌరవ కలెక్టర్ గారు పర్యవేక్షణ చేసి పాల్గొంటున్నటువంటి జిల్లా ఉన్నతాధికారులందరూ కూడా తమ క్రీడా స్ఫూర్తిని చాటుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులకు నిజంగా జిల్లా అధికారులందరూ కూడా ఇక్కడ మనకు కనువిందు చేసే విధంగా వారి యొక్క క్రీడా స్ఫూర్తిని చాటుతున్నారు. అందరికీ ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని అందిస్తున్నటువంటి జిల్లా ఉన్నతాధికారులందరికీ కూడా ఇది వైడ్ గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు.